Our channel. So first of all అందరికీ గుడ్ న్యూస్ అండి. మనకి క్యాట్లో జరిగిన ఈరోజు కోర్టు కేసు వచ్చేసరికి టెన్త్ క్లాస్ ఫేవర్గా పాజిటివ్గా రావటం అయితే జరిగింది. అండ్ దాంట్లో అయితే కేసు కూడా క్యాట్ అయితే కోర్టులో కేసు అయితే కొట్టేసింది. సో టెన్త్ క్లాస్ వాళ్ళు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫేవర్గా అయితే చెప్పిందనమాట. సో నోటిఫికేషన్ ఎట్లా ఉందో అట్లానే కొనసాగించాలి అనేసి క్యాట్ అయితే మనకి గ్రూప్ డికి సంబంధించి తీర్పునైతే ఇచ్చిందనమాట. సో ఇది ఒక మంచి అప్డేట్ అయితే చెప్పుకోవాలి. అండ్ ఆ తర్వాత ఐటీఐ వాళ్ళు ఎవరున్నారో సో వాళ్ళకి ఆల్రెడీ టెన్త్ ప్లస్ ఐటీఐ ఉంది కాబట్టి మీరు ఎగ్జామ్ రాయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు కదండి. సో ఎందుకు ఇట్లా కేసులు వేసి అంత ల్యాగ్ చేస్తూ ఉంటారు చెప్పండి. సో ఎవరైతే చదివి రాయగలుగుతారో వాళ్ళకే జాబులు అయితే వస్తాయి. బట్ అందరికీ హయ్యర్ క్వాలిఫికేషన్స్ మీద జాబులు ఇస్తే ఇక టెన్త్ క్లాస్ బేస్ మీద జాబ్స్ ఏముంటాయి చెప్పండి. సో ఏదో ఒక టెన్త్ క్లాస్ చదివి చాలామంది ఆగిపోయి ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక ఏదో ఒక అవకాశం అయితే వాళ్ళకి కూడా మనం ఇవ్వాలి కదా. సో ఆ ఉద్దేశంతో క్యాట్ మనకి కోర్టు కోర్టులో కేసు అయితే కొట్టివేయడం జరిగింది. ఇంకా తర్వాత ఢిల్లీ కోర్టులో మనకి కోర్టు అయితే మిగిలి ఉందనమాట. సో మ్యాక్సిమం ఇది కూడా క్యాట్ ఇచ్చిన తీర్పే ఇవ్వబోతా ఉందనేసి క్లియర్గా అయితే తెలుస్తూ ఉంది. అండ్ నవంబర్ సెవెంటీన్త్న ఏవైతే ఎగ్జామ్ డేట్స్ ఉన్నాయో సో అవైతే డెఫినెట్లీ క్యాన్సిల్ అవి కొత్త నోటీస్ అయితే మనకి రైల్వే నుంచి అయితే వస్తుంది. ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి ఏంటి అనేది త్వరలోనే మనకి అప్డేట్ అయితే ఇస్తారు definitely. So we are eagerly wait for that. But మనకి ఎట్టలేదు అనుకున్నా సరే టెన్ డేస్ బిఫోర్ ముందే మనకి సిటీ ఇన్ఫర్మేషన్ స్లిప్ అయితే ఇవ్వాలి. అండ్ ఆ తర్వాత రైల్వే నవంబర్ సెవెంటీన్త్న ఎగ్జామ్ మ్యాక్సిమం జరగవు కాబట్టి సో మళ్ళీ ఎగ్జామ్ డేట్స్ అనేవి ఫిక్స్ చేసుకోవాలి. ఎగ్జామ్ డేట్స్ ఫిక్స్ చేసుకోవాలంటే స్లాట్ అనేవి ఖాళీగా ఉండాలన్నమాట. So S S C exams, railway exams కొంచెం మనకి అవన్నీ కూడా చూసుకొని మనకి ఎగ్జామ్ డేట్స్ అనేవి డిక్లేర్ చేస్తూ ఉంది. అండ్ ఆ తర్వాత సిటీ ఇన్ఫర్మేషన్ స్లిప్లు కానీ అడ్మిట్స్ కానీ ఇవంతా రిలీజ్ చేయాలి. ఎట్ట లేదనుకున్నా సరే మ్యాక్సిమం ఒక థర్టీ డేస్ టైం అయితే ఉంటుంది. సో ఈ యొక్క థర్టీ డేస్ టైంలో మనం ఈ యొక్క సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలి. సో ఈ సమయంలో ఎట్లా చదవాలి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, సో that మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఏ ఎగ్జామ్కైనా సరే లాస్ట్ టెన్ డేస్ కానీ లాస్ట్ ట్వంటీ డేస్ కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో రివిజన్ అనేది చేసుకోవాలి. రివిజన్ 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 ఎంత ఇంపార్టెంట్ అంటే మనం ఏమైతే చదివామో ఇప్పుడు దాకా సో రివిజన్ నేర్చుకోకుండా వెళ్తే అసలు మీరు చదివినట్టే లెక్క కాదనమాట. సో మీరు చదివిందంతా కూడా బురదలో పోసిన పని ఏదే అవుతుంది. సో అందుకోసం అయితే చెప్తున్నాను, ఈ యొక్క టైం ఏదైతే ఉందో దాన్ని అయితే జాగ్రత్తగా ఉపయోగించుకొని డెఫినెట్లీ అందరూ కూడా క్విక్ రివిజన్ అయితే చేసుకోండి. అండ్ ఆల్రెడీ రివిజన్ అయిపోయిన వాళ్ళైతే మాక్ టెస్ట్లు ఇవ్వండి. సో ఇన్ కేస్ రివిజన్ అయిపోయినా సరే మనకి మాక్ టెస్ట్లు అనేవి ఇవ్వడం వల్ల దాని నుంచి మనకి సగం రివిజన్ అయితే అయిపోతుంది.
టెక్స్ట్ బుక్ యాప్లో థర్టీ ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు అయితే ఉన్నాయి. అండ్ ఇంకో టెన్ మాక్ టెస్ట్లు కూడా మనకి మొత్తం కలిపి ఫార్టీ మాక్ టెస్ట్లు అయితే ఉన్నాయి. సో ఈ యొక్క ఫార్టీ మాక్ టెస్ట్లు కనుక రోజుకు ఒక మాక్ టెస్ట్ కనుక సాల్వ్ చేస్తూ అండ్ మీకు టైం ఉంటే ఇంకా టూ టెస్ట్లు కూడా రాయొచ్చు. సో డైలీ టూ టెస్ట్లు రాయడము, మళ్ళీ దాన్ని అనాలిసిస్ చేసుకోవడము. మ్యాక్సిమం మ్యాథ్స్ రీజనింగ్ అయితే అక్కడే మనకి క్లియర్ అయిపోతూ ఉంటాయి. చేస్తున్నప్పుడే మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడే మనకి ఇన్ కేస్ ఏదైనా మళ్ళీ సొల్యూషన్ అనేది అనాలిసిస్ చేస్తున్నప్పుడు రానివి క్వశ్చన్స్ ఒక పక్క చూసి సొల్యూషన్స్ కింద ఉంటాయి కాబట్టి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. బట్ ఏమైతే general awareness and general science ఉన్నాయో వాటిని మనం ఒక రఫ్ బుక్ తీసుకొని సో దాంట్లో క్లియర్ కట్గా అన్నీ రాసుకోవడం వల్ల సో మనకి బెస్ట్ రివిజన్ అయితే అవుతుందన్నమాట. మాక్ టెస్ట్ రాసేటప్పుడు ఒక రివిజన్ అవుతుంది, మళ్ళీ అనాలిసిస్ చేసేటప్పుడు ఒక రివిజన్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మీరు అప్పటిదాకా ఏవైతే సబ్జెక్ట్ చదువుకున్నారో అది కూడా మొత్తం రివిజన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఈ స్ట్రాటజీ అయితే ఫాలో అవ్వండి. మాక్ టెస్ట్లు ఎట్లా రాయాలి, ఏంటి ఎట్లా చదవాలి అనేసి నేను సపరేట్గా వీడియో అయితే చేస్తాను. బట్ మీరేంటి అంటే డెఫినెట్లీ టెక్స్ట్ బుక్ యాప్ కానీ మీకు నచ్చిన ఏ యాప్లో అయినా సరే మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ మీరు టెక్స్ట్ మనకి టెస్ట్ పేపర్స్ అయితే తీసుకొని సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేయండి అనమాట. సో పర్టికులర్లీ మనకి ఇప్పుడు గ్రూప్ డి రాస్తున్నాం కాబట్టి గ్రూప్ డికి సంబంధించినవి సో బేసిక్ లెవెల్లోనే ఉంటాయి కాబట్టి అలాంటి టైప్ ఆఫ్ టెస్ట్ సిరీస్ మనం కొనుక్కోవడం బెటర్ అనమాట. సో అందరూ ప్రొవైడ్ చేస్తారు, బట్ మనకి ఎంతవరకు ఎంత సిలబస్ కావాలో అంతవరకు ప్రొవైడ్ చేసేది టెక్స్ట్ బుక్లో మాత్రమే. నేనైతే అది బెస్ట్ అనుకుంటాను. సో ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నా యొక్క కోడ్ని మీకు చూపిస్తాను. సో ఈ కోడ్ని కనుక తీసుకొని మీరు బై చేసుకున్నట్లయితే ఇయర్లీ పాస్ ప్రో తీసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మీకు ఎక్కువ డిస్కౌంట్ అయితే వస్తుంది అండ్ కొంచెం తక్కువలోనే పోతుంది అనమాట ఇయర్లీ ప్లాన్ అయితే. బట్ మంత్లీ ప్లాన్ వల్ల మీకు కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. నా కోడ్ని యూస్ చేసుకొని సో ఇయర్లీ పాస్ ప్రో అయితే తీసుకోండి, మీకు కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. అప్ టు ట్వంటీ ఫైవ్ percent వరకు మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఇదనమాట విషయం. అండ్ ఈ యొక్క థర్టీ డేస్లో ఎట్లా చదవాలి ఏంటి అంటే, సో రేపే ఎగ్జామ్ ఉంది అన్నట్లుగా అయితే ప్రిపేర్ అవ్వాలి. And first of all thirty full length mock టెస్ట్లు అయితే ప్రిపేర్ అవ్వండి. సో ఆ తర్వాత ఇంకో టెన్ కొత్తగా ఉన్నాయి, వాటిని కూడా డైలీ సాల్వ్ చేస్తూ ఉండండి. అండ్ ప్రాక్టీస్ అనేది ముఖ్యం. మ్యాక్సిమం ఒక థర్టీ డేస్ అయితే టైం ఉండబోతా ఉంది కాబట్టి morning three to six and ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఎయిట్ టు లెవెన్ ట్వెల్వ్ మీకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడైతే చదవండి. నేను హౌస్ వైఫ్స్ గురించి పర్టికులర్గా చెప్తున్నాను. సో ఏదో ఒక సాకులు చెప్పి టైం అనేది వేస్ట్ చేసుకోకుండా డెఫినెట్లీ నైట్ టైం అయితే అందరికీ ఖాళీగానే ఉంటుంది. సో మార్నింగ్ డే డే మొత్తంలో ఎవరికైనా ఖాళీ ఉంటే కా చదువుకోండి. బట్ నైట్ టైంలో అయితే ఎవరైతే వర్కింగ్ పీపుల్ ఉన్నారో, హౌస్ వైఫ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మార్నింగ్ టైము నైట్ టైము ఇదంతా టైమే కదా.
సో ఆ టైంలో మీరు ప్రాక్టీస్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పటి నుంచి రోజుకి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కష్టపడ్డా సరే ఈ వన్ మంత్లో కూడా మనం జాబ్ అనేది కొట్ట కొట్టచ్చు అనమాట. సో ఎవరైతే ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేస్తున్నారో రివిజన్కి ఇది బెస్ట్ అవకాశంగా ఉపయోగించుకోండి. నాకెందుకో మొన్న వైరల్ అయింది కదా నోటీసు, జనవరి ఫోర్త్ నుంచి మార్చి వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి. సో ఆ నోటీసే మళ్ళీ మనకి రియల్ అవ్వబోతా ఉందా ఏంది అనేసి కొంచెం డౌట్గా ఉందన్నమాట. సో మేబీ అట్లా జరిగితే అందరికీ మంచిదే కదా, రివిజన్కి కొంత కొంచెం టైం అయితే దొరుకుతూ ఉంది. అండ్ ఎన్టీపీసీకి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు కూడా కష్టపడి చదవండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిలబస్ని డెప్త్గా చదువుకోవడం వల్ల ఎన్టీపీసీకి కానీ అండర్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్కి ఇంకా మనకి సెక్షన్ కంట్రోలర్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి కూడా అన్నిటికీ యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్నిటికీ సేమ్ సిలబసే ఉంటుంది కాబట్టి టు బీ ఫ్రాంక్ చెప్తున్నానండి, ఆ యొక్క థర్టీ ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు కానీ ఫార్టీ ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు కానీ చదువుకొని వెళ్ళడం వల్ల మ్యాక్సిమం మీరు అక్కడ sixty to seventy percent syllabus అయితే కంప్లీట్ చేస్తూ ఉంటారు. సో అక్కడ అంత బాగుంటాయి అన్నమాట క్వశ్చన్స్ కానీ, అండ్ మనకి డ్యామ్ షూర్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో దిగుతున్నట్లే ఉంటాయి. ఒకసారి కావాలంటే ట్రై చేసి చూడండి. నేను R P F S I and constable experience చేశాను కాబట్టి చెప్తున్నాను. బట్ నేను లైట్ తీసుకున్నాను, ఇంత అవగాహన అయితే లేదు. బట్ నేను సాల్వ్ చేసిన క్వశ్చన్స్ అన్నీ కూడా డ్యామ్ షూర్ క్వశ్చన్సే నాకు ఎగ్జామ్లో వచ్చినట్లుగా అయితే అనిపించాయి. సో ఇదనమాట వీడియో. ఈ యొక్క థర్టీ డేస్ని మంచిగా యూటిలైజ్ అయితే చేసుకోండి. సో రోజుకొక ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ చెప్పాలనేది నా యొక్క వీడియో ఉద్దేశం అనమాట. సో ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు అయితే ఇవ్వండి, అనాలిసిస్ అయితే చేయండి. అందరికీ కూడా ఆల్ the best అండి. Thank you so much.